దీని కాస్ట్ వచ్చేసి 6,000 రూపాయలు మాత్రమే.
ఓకే.
అదే వేరే వేరే వాళ్ళ బ్యాటరీ సైజ్ అంటే మొత్తం కంప్లీట్ బ్యాటరీ రిప్లేస్ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
దాని ఖర్చు అప్రాక్సిమేట్లీ 2 లక్షల వరకు అవుతుంది. దీనికి డౌన్ పేమెంట్ వచ్చి 999 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది.
కేవలం 999.
క్రమంగా సెప్టెంబర్ అక్టోబర్లో మా వెహికల్ కొన్న వాళ్ళకి 4 గ్రాముల గోల్డ్ లేదా 45,000 రూపాయల క్యాష్ డిస్కౌంట్. బండి ఎలక్ట్రిక్ బండి కొనే ముందు ఒకసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే ప్రతి బండి కోసం ఫైనాన్స్ ఎవరైనా చేస్తారు, బ్యాటరీకి ఫైనాన్స్ ఎవరు చేయరు.
అందరికీ నమస్కారం, నా పేరు అరవింద్. ఈరోజు మీ ముందుకైతే MahindraTreoPlus vehicle తీసుకొని నడుపుతున్న అన్ననైతే తీసుకురావడం జరిగింది. గత 2 సంవత్సరాల నుంచి 75,000 కిలోమీటర్లకు పైగా అయితే అన్న తీసుకుని అయితే నడుపుతున్నాడు. అన్నని అడిగైతే కొన్ని డీటెయిల్ తెలుసుకుందాం. హాయ్ అన్న.
నమస్తే.
అన్న మీ పేరు?
శ్రీనివాస్ అండి.
ఓకే. ముందుగా ఈ వెహికల్ ఎప్పుడు తీసుకున్నారన్న?
2 సంవత్సరాలు అయిపోయింది.
ఓకే. ఇప్పటివరకు ఎన్ని వేల కిలోమీటర్లు తిరిగారు?
75,000 పరిగెత్తి.
ఓకే. మార్కెట్లో చాలా వెహికల్స్ ఉండగా మీరు ఎందుకు ఈ మహేంద్ర కంపెనీకి సంబంధించిన ట్రియో ప్లస్ తీసుకున్నారు?
ఫస్ట్ అండి, Mahindra అంటే ఒక బ్రాండ్ మనకు లోకల్గా ఉంది జహీరాబాద్లో, మన జహీరాబాద్లో, మన తెలంగాణలో Manufacturing Unit.
Okay. ఓకే. Manufacturing plan. Okay.
ఒక 10 మంది కస్టమర్లు అడిగా, ఎవరు అడిగినా కూడా ఎలక్ట్రిక్ వెహికల్లో ఏది బాగుంది అంటే టాప్ అంటే ట్రియో ప్లస్ మహీంద్రా అన్నారు.
ఓకే.
నెక్స్ట్ మహీంద్రాలో అన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయండి.
ఓకే.
మహీంద్రా అంటే ఒక బ్రాండ్. మహీంద్రాలో ట్రాక్టర్స్ ఉన్నాయి, ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉన్నాయి, గూడ్స్ వెహికల్స్ ఉన్నాయి, కార్స్ ఉన్నాయి, 2 వీలర్స్ ఉన్నాయి.
అవును. అవును. ఓకే. ఓకే.
మహీంద్రా అంటేనే బ్రాండ్ అంతే.
అవును. ఇంకొకటి ఏంటంటే ఇప్పటి వరకు ఈ 3 వీలర్ ఎలక్ట్రిక్ ప్యాసింజర్ వెహికల్లో ఏ కంపెనీలో సేల్ కానట్టు ఇప్పటి వరకు 2,70,000కు పైగా వెహికల్స్ అయితే మన ఆల్ ఓవర్ ఇండియా వైడ్గా సేల్ అయ్యాయి.
ఓకే, నేను తీసుకున్నప్పుడు 1,00,000 పైన సేల్ చేశారు.
ఓకే. అప్పటి నుంచి ఇప్పటికి 2,80,000 70,000 వరకు అయ్యాయి.
ఇప్పుడు పెరిగిపోయింది.
ఓకే. ఓకే అన్న, ఇది తీసుకున్నప్పుడు కంపెనీ వాళ్ళు రేంజ్ ఎంత వెళ్తుంది అని చెప్పారన్న?
167 చెప్పారు, నాకు పర్ఫెక్ట్గా 150 వస్తుంది.
ఓకే.
150, 150 నేను రెగ్యులర్గా నడిపిస్తాను,
150 వస్తుంది. ఓకే. మరి 150 కిలోమీటర్లు సరిపోతుందా?
సరిపోతుంది. అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నాం. ఇప్పుడు మిగతా లంచ్ ఉంటుంది, ఒక 1 అవర్ బ్రేక్ ఉంటుంది, ఈవినింగ్ స్నాక్స్ ఏదో టైంలో బ్రేక్ తీసుకున్నాం.
ఓకే.
ఆ టైంలో ఇంకో 1 అవర్ పెట్టుకుంటే ఒక 50 కిలోమీటర్ పెరుగుతుంది కదా నాకు.
ఓకే.
వేరే కంపెనీకి పోయి 1,00,000 రూపాయలు ఎక్కువ పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది నాకు?
ఓకే అన్న, మీకు మంత్లీ ఎలక్ట్రిసిటీ బిల్ అనేది ఎంతవరకు వస్తుందన్న?
మామూలుగా ఇంతకుముందు 500 అట్లా వచ్చేది, ఇప్పుడు ఇంకో 1500 ఆడి 2000 వరకు వస్తుంది. అంటే మనకు ఒక ఫుల్ ఛార్జ్కి ఒక 60 రూపాయలు పడుతుంది. ఒక్కసారి 60 రూపాయలు పడుతుంది ఫుల్ ఛార్జ్, 60 రూపాయలు పడుతుంది.
ఫుల్ ఛార్జ్కు 60, ఒకసారి ఛార్జింగ్ చేస్తే 60 రూపాయల వరకు అవుతుంది. 60 రూపాయలతోనే మీరు 150 కిలోమీటర్లు.
150 కిలోమీటర్లు తిరుగుతుంది.
ఓకే. ఓకే అన్న. తర్వాత దీని సీటింగ్ కంఫర్ట్ అనేది ఏ విధంగా ఉందన్న?
చాలా బ్రహ్మాండంగా ఉంది. కస్టమర్స్ ఫీలింగ్ కూడా చాలా బాగుంది. ఇంతకుముందు నేను బజాజ్ డీజిల్ వాడేవాడిని, అప్పుడు దానికి దీనికి కస్టమర్స్ కూడా చాలా కంఫర్ట్గా ఉన్నారు.
బాగుందండి, కంఫర్ట్ ఉందని చెప్పారు.
కంఫర్ట్
ఛార్జింగ్ చేయడానికి టైం ఎంత తీసుకుంటుందన్న?
0 to 80% వరకు 2 అవర్స్లో మనకు అయిపోతుంది. 2 hours 15 minutesలో 80% వరకు ఛార్జ్ అవుతుంది.
ఓకే. అంటే మీరు ఇప్పటివరకు 75,000 కిలోమీటర్లు తిరిగారు కదా, ఇందులో మీరు చాలాసార్లు సర్వీసింగ్ చేయించుంటారు.
అవును అవును,
దాని మెయింటెనెన్స్ కాస్ట్ ఏ విధంగా ఉంటుందన్న?
800 రూపాయలు ఓన్లీ.
800.
10,000 కిలోమీటర్కి ఒకసారి 800 రూపీస్ మాత్రమే ఛార్జ్ అవుతుంది.
ఓకే.
మిగతా ఏ ఛార్జ్ లేదు.
మిగతా ఏ ఛార్జ్ లేదు.
బ్రహ్మాండం ఏది లేదు నాకు ఇప్పటివరకు అయితే.
ఇంకేమైనా రిపేర్స్ కానీ ఇంకేమైనా వచ్చాయి?
2 సంవత్సరాల నుంచి 75,000 కిలోమీటర్ తిరిగా, ఆల్మోస్ట్ ఒక 800 ఇంటూ 8 సార్లు వేసుకున్నా కూడా 7,000 8,000 కంటే ఎక్కువ దీనికి మెయింటెనెన్స్ రాలేదు నా 75,000 కిలోమీటర్లు.
మెయింటెనెన్స్ రాదు. ఓకే, ఓవరాల్గా వెహికల్ మీకు నచ్చిందంటారు, ఏమంటారు?
చాలా బ్రహ్మాండం అండి, నచ్చకపోవడం ఏంది అసలు.
ఓకే, ఇప్పుడైతే నేను వివిసి మోటార్ షోరూమ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా ఈ ఆటోకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కూడా తెలుసుకుంటాను. వీడియో పూర్తిగా చూసి కింద డిస్క్రిప్షన్లో అలాగే ఇక్కడ వీడియోలో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా కాల్ చేసి మాట్లాడచ్చు. Hi sir, good morning.
Hi, good morning.
Sir, ముందుగా నేనైతే MahindraTreoPlus vehicle తీసుకోవాలనుకుంటున్నాను. డీటెయిల్ చెప్పండి సార్. దీని ప్రైస్ ఏ విధంగా ఉందండి?
Trio plus Mahindra price వచ్చేసి 2,80,000 రూపాయల నుంచి మొదలవుతుంది.
2,80,000 నుంచి. ఓకే సార్, దీనికి డౌన్ పేమెంట్ ఎంత కట్టాల్సి ఉంటుంది?
దీనికి డౌన్ పేమెంట్ వచ్చి 999 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది.
కేవలం 999. మనం ఈఎంఐ పెట్టుకుంటాము కదా, ఈఎంఐ ఎంత ఆప్షన్ ఎలా ఉంటుంది?
ఈ ఈఎంఐ వచ్చేసి 10,999 రూపాయల నుంచి కస్టమర్కి ఈఎంఐ స్టార్ట్ అవుతుంది, మొదలవుతుంది.
10,900. ఓకే. మామూలుగా ఈవీ వెహికల్ అంటేనే దీని ఛార్జింగ్ గురించి, రేంజ్ ఎంత వెళ్తుందని చాలా మందికి డౌట్ ఉంటుంది.
అవును,
దీన్ని ఒక్కసారి ఛార్జింగ్ చేస్తే ఎన్ని కిలోమీటర్ల వరకు వెళ్తుంది సార్?
మనం ఈ వెహికల్ని ఒక్కసారి ఫుల్ ఛార్జింగ్ చేస్తే మనకు 167 కిలోమీటర్లు మనకు కంపెనీ ప్రకారం ఉంది. బట్ కస్టమర్స్ నుంచి రియల్ మన ఫీడ్బ్యాక్ వచ్చేసి 150 కిలోమీటర్ 100%గా వస్తుంది.
ఓకే, 150 కిలోమీటర్లు. ఓకే సార్, ఈవీ వెహికల్ అనగానే బ్యాటరీ గురించి, బ్యాటరీ వ్యారంటీ ఏ విధంగా ఉంటుంది అనేది చాలా మందికి డౌట్ ఉంటుంది.
అవును,
ఈ వెహికల్ బ్యాటరీ వ్యారంటీ గురించి కొంచెం చెప్తారా?
ఈ వెహికల్ వచ్చేసేసి మనకు 1,20,000 కిలోమీటర్లు లేదా 5 సంవత్సరాల వరకు బ్యాటరీ మీద వారంటీ ఉంది.
ఓకే, 5 సంవత్సరాల తర్వాత బ్యాటరీలో ఏమన్నా రిపేర్ వస్తే ఎలా మరి?
5 సంవత్సరాల బ్యాటరీ ఒకవేళ బ్యాటరీలో రిపేర్ వస్తే నేను ఒక సింపుల్గా మీకు చూపిస్తానండి.
ఓకే,
ఇది మన బ్యాటరీలోని సెల్ అండి. ఇది సెల్.
బ్యాటరీలోని సెల్.
ఇది ఇలాంటి సెల్స్ 32 సెల్స్ ఉంటాయి మన బ్యాటరీలో.
ఓకే, ఒక బ్యాటరీలో 32 సెల్స్ ఉంటాయి.
32 సెల్స్ ఉంటాయి. మనం 5 సంవత్సరాల తర్వాత ఈ సెల్ను ఫస్ట్ రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ రిపేర్ కాని పక్షంలో రీప్లేస్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 6,000 రూపాయలు మాత్రమే.
రీప్లేస్ చేసి. ఓకే
అదే వేరే వేరే వాళ్ళ బ్యాటరీ సైజ్ అంటే మొత్తం కంప్లీట్ బ్యాటరీ రీప్లేస్ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే,
దాని ఖర్చు అప్రాక్సిమేట్లీ 2 లక్షల వరకు అవుతుంది.
2 లక్షల వరకు అయితే ఇది 6,000లో అయిపోతుంది.
6,000 అవుతుంది.
ఓకే
అందుకే మేము మా కస్టమర్లకు చెప్పేది ఏంటంటే బండి ఎలక్ట్రిక్ బండి కొనే ముందు ఒకసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే ప్రతి బండి కోసం ఫైనాన్స్ ఎవరైనా చేస్తారు, బ్యాటరీకి ఫైనాన్స్ ఎవరు చేయరు. 5 సంవత్సరాలు అయిపోయింది, తర్వాత మీకు బ్యాటరీ ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, అప్పుడు దానికి కాస్ట్ వచ్చేసేసి చాలా ఎక్కువ అవుతుంది.
ఓకే, అవును,
మా దగ్గర అయితే ఓన్లీ 6,000 రూపాయలతో ఒక సెల్ రీప్లేస్ చేసుకోవచ్చు.
6,000 రూపాయలు. ఓకే, మీ సర్వీస్ సెంటర్ దగ్గరనే చేస్తారా అండి దీన్ని?
మా ప్రతి సర్వీస్ సెంటర్లో మహీంద్రా ప్రతి ఆథరైజ్డ్ సర్వీస్ సెంటర్ తీసుకెళ్తే మీకు అక్కడ మా వాళ్ళు ఓపెన్ చేసి చెక్ చేసి మీకు బ్యాటరీ సర్వీస్ చేస్తారు. సర్వీస్ కాని పక్షంలో రీప్లేస్ చేస్తారు ఈ సెల్ అనేది.
సర్వీస్. ఓకే ఓకే. అలాగే మహేంద్ర ఎలక్ట్రిక్ వెహికల్స్లో అయితే చాలా సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉంది. ఏ 3 వీలర్ ఆటో రాకముందుకే ఇది ఉంది. ఇప్పటివరకు ఎన్ని వెహికల్స్ వరకు మహేంద్ర కంపెనీ వాళ్ళు 3 వీలర్ వెహికల్స్ సెల్ చేశారు
మేము ఇప్పటి వరకు 2,70,000 వాహనాలను విక్రయించాము all Over ఇండియాలో.
all over India wide? Okay okay
2,70,000 వాహనాలు. మరి ఇతర ఏ కంపెనీ కూడా ఇప్పటివరకు అన్ని వెహికల్స్ అమ్మలేదు.
ఓకే.
మేము 2018 నుంచి ఇప్పటి వరకు ఈవీ మ్యానుఫ్యాక్చర్ దాంట్లో ఉన్నాము. ఎలక్ట్రిక్ వెహికల్స్ తయారు చేయడంలో మహీంద్రా కంపెనీ దాంట్లో ఉంది.
ఓకే ఓకే అలాగే దీని మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ జరుగుతూ ఉంటుంది సార్?
ఇది తెలంగాణ బండి. ఇది మన జహీరాబాద్ ప్లాంట్లో జరుగుతుంది.
ఓకే, మన తెలంగాణ జహీరాబాద్,
మన తెలంగాణ జహీరాబాద్లో మన తెలంగాణ బండి ఇది.
తెలంగాణ బండి. ఓకే సార్, ఈ వెహికల్ తీసుకున్న తర్వాత ఎన్ని కిలోమీటర్లకు ఒకసారి మనం సర్వీస్ చేయించాల్సి ఉంటుంది సార్?
మా ఈ TreoPlus vehicle తీసుకున్న తర్వాత 2000 ఫస్ట్ సర్వీస్ వచ్చేసి 2000 కిలోమీటర్ చేయించుకోవాల్సి వస్తుందండి.
ఓకే,
దానికి అప్రాక్సిమేట్లీ మీకు ఖర్చు వచ్చేసి 400 రూపాయలు అవుతుంది.
కేవలం 400.
400 రూపాయలు, ఓన్లీ 400 రూపాయలతోటి.
ఓకే,
తర్వాత మళ్ళీ నెక్స్ట్ సర్వీస్ వచ్చేసి మీకు 50,000కు రావాల్సి వస్తుంది.
50,000 కిలోమీటర్లు.
50,000కు మధ్యలో అవసరం లేదు.
ఓకే, మధ్యలో అవసరం లేదా? ఓకే
ఆ 50,000కు వచ్చినప్పుడు 600 రూపాయల వరకు అవుతుంది. బట్ మేము కస్టమర్కి సజెస్ట్ చేసేది అంటే ప్రతి 10,000 కిలోమీటర్కి ఒకసారి వచ్చి బండిని చెక్ చేసుకుని వెళ్ళండి, అప్పుడు ఏం ఖర్చు ఉండదు.
ఓకే ఓకే ఓకే,
జస్ట్ ఎందుకంటే బ్రేక్స్ చిన్న చిన్న ఏదైనా మైనర్ ఏమైనా ఉంటే వచ్చి ప్రతి 10,000 కిలోమీటర్ ఒకసారి చెక్ చేయించుకోండి. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనం చేసిస్తాం, ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తాం.
10,000 కిలోమీటర్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేసేసి. ఓకే
ఫస్ట్ సర్వీస్ 2000 కిలోమీటర్లు, రెండో సర్వీస్ వచ్చేసరికి 50,000 కిలోమీటర్లు
ఓకే ఓకే సార్, ఒకసారి సిట్టింగ్ కంఫర్ట్ గురించి ఒకసారి చూపిస్తారా అండి?
ఉంది కదండి.
ఓకే
ఈ లెగ్ స్పేస్, బూట్ స్పేస్ చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే
అండ్ హెడ్ స్పేస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే
ఈ హ్యాండిల్ కూడా మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది హ్యాండిల్. చాలామందికి ఏమవుతుందంటే లాంగ్ జర్నీ చేయడానికి, సిటీలో డ్రైవ్ చేయడానికి బ్యాక్ పెయిన్ వస్తుంటుంది చాలామందికి. ఈ comfortness ఎక్కువ ఉండడం వల్ల, ఈ లెగ్ స్పేస్, బూట్ స్పేస్ ఎక్కువ ఉండడం వల్ల ఈ బ్యాక్ పెయిన్ అనేది మా డ్రైవర్లకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది.
okay ఓకే. ఉదయ్ స్కీమ్ గురించి విన్నాను, దాని గురించి ఏం చెప్తారండి?
మన ఇండస్ట్రీలో మొట్టమొదటిసారిగా మనం కస్టమర్కు ఒక up to 20 lakhs accidental death benefit ఇస్తున్నాము ఉదయ్ స్కీమ్లో.
20 లక్షల వరకు.
20 లక్షల వరకు ఏదైనా అనివార్య కారణం వల్ల కస్టమర్కి ఏదైనా జరిగితే 20 లక్షల వరకు మనకు ఉదయ్ స్కీమ్ నుంచి కస్టమర్ లబ్ధి పొందుతాడు, అలా ఫ్యామిలీ మెంబర్స్ లబ్ధి పొందుతారు.
ఓకే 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 ఓకే. అలాగే వెహికల్ని కూడా మనం ఫోన్ త్రూ ట్రాక్ చేసుకోవడానికి ఉంటుందా అండి?
దీంట్లో మన దగ్గర నిమో యాప్ అని చెప్పేసి మేము ఇంట్రొడక్ట్ చేస్తున్నాం మా మహీంద్రా నుంచి. ఒకవేళ మీ వెహికల్ థెఫ్ట్ అయినా, లేదు మీరు ఎవరైనా మీ డ్రైవర్కి ఇచ్చినా ఎవరికైనా ఇచ్చినప్పుడు మీ మొబైల్లోనే మీ వెహికల్ సంబంధించి నెమో యాప్ అని ఉంటుంది.
ఓకే
ఆ యాప్లో మీరు మీ వెహికల్ ఎక్కడుంది, ఎన్ని కిలోమీటర్ ఉంది, ఏ రేడియస్ ఉంది చెక్ చేసుకోవచ్చు.
ఓకే,
అది మీకు ఒక మహీంద్రాలో మాత్రమే ఉంది అది నిమో యాప్. సపోజ్ ఒక మీ ఎవరికి మీ డ్రైవర్కి ఇచ్చారు, డ్రైవర్ ఎక్కడో మీకు మెడికల్లో ఉన్నానని చెప్తాడు, కానీ మీ మొబైల్లో వెహికల్ చూస్తే అది ఈసీఎల్లో కనబడుతుంది. అంటే మీరు దాన్ని మీ వెహికల్ ఎక్కడ ఉందని కూడా మీరు ట్రాక్ చేసుకోవచ్చు.
హెల్త్ కూడా తెలుసుకోవచ్చు,
హెల్త్ కూడా, బ్యాటరీ హెల్త్ తెలుసుకోవచ్చు, ఛార్జింగ్ ఎంత అయింది, ఎంతసేపు బెటర్ తెలుసుకోవచ్చు, ఎప్పుడు సర్వీస్ ఉంది, సర్వీస్ బుకింగ్ చేసుకోవచ్చు. నీ మ్యాప్లో అన్నీ సెట్ చేసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు, ట్రాకింగ్ మొత్తం, వెహికల్ ట్రాకింగ్ మొత్తం చేసుకోవచ్చు నీ map.
మొత్తం ట్రాకింగ్ మొత్తం చేసుకో. Okay sir, Mahindra showrooms Hyderabad వ్యాప్తంగా ఎన్ని షోరూమ్స్ ఎన్ని ఎలా ఉన్నాయండి?
మహీంద్రా హైదరాబాద్ వ్యాప్తంగా 28 టచ్ పాయింట్స్ ఉన్నాయండి, షోరూమ్స్ ఉన్నాయి. ప్లస్ 20 ప్లస్ మహీంద్రా ట్రైన్ టెక్నీషియన్స్ ఉన్నారు, 20 ప్లస్.
20 ప్లస్. ఓకే
మీరు ఎక్కడైనా ఏ సర్వీస్ సెంటర్కైనా తీసుకెళ్ళొచ్చు, ఏ సర్వీస్ సెంటర్ తెలుసు, ఏ టెక్నీషియన్ దగ్గర తీసుకెళ్ళి అదర్ సర్వీస్ టెక్నీషియన్స్ ఉన్నారు, మీరు వాళ్ళ దగ్గర సర్వీస్ చేయించుకోవచ్చు.
ఓకే, నాకు ఓవరాల్గానైతే వెహికల్ పర్ఫార్మెన్సే కావచ్చు, లేదంటే రేంజే కావచ్చు, అన్నీ నచ్చాయి. అలాగే ఇంకేమైనా ఆఫర్ ఇస్తున్నారు? ఇప్పుడు రానున్నది పండుగ ఉంది మనకు, దసరా దీపావళి రెండు పండుగలు ఉన్నాయి కదా, ఇంకేమైనా ఆఫర్స్ ఇస్తున్నారా?
యా, మేము ఈ దసరా దీపావళి సందర్భంగా సెప్టెంబర్ అక్టోబర్లో మా వెహికల్ కొన్న వాళ్ళకి 4 గ్రాముల గోల్డ్ లేదా 45,000 రూపాయల క్యాష్ డిస్కౌంట్ మేము అందిస్తున్నాము.
45,000 రూపాయలు లేదంటే 4 గ్రాముల గోల్డ్.
4 గ్రాముల గోల్డ్.
ఫ్రెండ్స్, ఇంకెందుకు లేటు, మీరు హైదరాబాద్లో ఉండి ఎలక్ట్రిక్ ఆటో గురించి ప్లాన్ చేస్తున్నట్టయితే మీ దగ్గరలో ఉండే మహేంద్ర షోరూమ్ను విజిట్ చేయండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, వెహికల్ తీసుకొని మీ బిజినెస్లో కూడా ప్రాఫిట్స్ పెంచుకోండి. Thank you sir.
Thank you sir. Mahindra namaskar.